ఈమెనే అమ్మాయి పెళ్లి కానట్టు కనబడుతుంది.
ఇద్దరు ఆడపిల్లలు మగ పిల్లడు.
ముగ్గురు పిల్లలంటే నిజంగా ఎన్నేళ్ళైంది పెళ్ళి అయ్యి?
నీకు తెలియదు మరి.
టూ టూ సంవత్సరాలు
Very good, very good.
నీ అన్ని అబద్ధాలు చెప్పకు.
ఇద్దరు పిల్లలేటండి.
రెండు సంవత్సరాలకు ముగ్గురు పిల్లలు పుట్టారా?
ఓకే, thanks అండి.
ఓకే, thank you. అదే అన్న అవసరం
दो साल हो रहा।
ఆ?
ఇదే అదే
हिंदी आता, हिंदी आता।
हाँ, हिंदी आता बोलो।
दो साल हो रहा बोले।
हाँ, दो साल हो गए कहते, शादी होके दो साल हो गए। సరే, డ్యాన్స్ చూపించాలి నువ్వు.
చూపిండు ఇప్పుడు చూపిండు బాబాయ్.
ఏ చూపించాలి, లేకపోతే నేను మాయం చేస్తా. దీంతో మాయం చేయాలా? మా ఇంట్లో పడతావు మరి.
సరే
हमारे घर में गिरते तुम.
ఏం టైము?
చే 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 ఫస్ట్.
ఈ బాల్ రాలేదు, ఏమైంది అంటారు?
చేయాలా?
అది
అబ్రా జత్ర కబ్రా జిబ్రా ఆవకాయ బద్ద పోతావు ఇప్పుడే మరి మా ఇంట్లో పడతావు.
సరే సరే చేద్దాం, ఇప్పుడు చేద్దాం.
రెండు రోజులు పోతావు.
రెడ్ కలర్ ఉందని అడిగాను, తీసారు కదా ఆల్రెడీ.
ఒక చిన్న మ్యాచ్ చేస్తూ నీకు వచ్చిన టాలెంట్ ఏదో చూపించు, చూద్దాం.
ఏ అది గోర్లు గోరు నెమలికి
ఇప్పుడు ఏమన్నావు అన్న?
నేను చూపిస్తా అమ్మా, నువ్వైతే ఒకటి చూపించు.
నాకు ఫస్ట్ చూపించాలన్నా.
నువ్వు డ్యాన్స్ చేస్తావా లేదా?
మళ్ళీ అదే తీసి నా జేబులో పెట్టి తెస్తా ఉన్నాడు.
నేను చేయను, రోజు
ఇక
చేయవా?
చూపించాలి.
ఇప్పుడు చూపిస్తావు డ్యాన్స్ మరి.
నాకు ఇక్కడ తగులుతుంది కదా,
ఇప్పుడు
నెక్స్ట్
తీసి ఆ గొర్రె తీసినాక మళ్ళీ ఆ గోరు తొడుక్కున్నాడు.
ఆయన నెక్స్ట్ వచ్చినప్పుడు ఎందుకు
నెక్స్ట్ వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడు వస్తావు, నేను ఎప్పుడు వస్తా?
నేను రోడ్ డైలీ పార్క్ లో వస్తా.
డైలీ వస్తావా?
ఆ, నా పక్కనే ఈడ.
పక్కనే ఇల్లా? ఎక్కడ?
ఆ,
ఎక్కడ?
బ్యాక్ సైడ్
ఇదిగో చూడండి, టూ హ్యాండ్స్
ఏది మళ్ళీ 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 పెట్టు.
అమ్మా
ఓకే,
చూస్తావా? తీ.
ఏ ఇంత బాగా తీసినావు
ఎవరిది ఎవరు తీయగలిగితే వాళ్ళు తీయండి.
ఏంటి?
ఎవరెవరు వచ్చారు బొంబాయి నుంచి?
నీకు ఆ బొంబాయి బాబా ఏం పని
ఈమె బొంబాయి వచ్చింది అంటే చెప్తుంది కదా.
బాబు.
ఎక్కడమ్మా ఉండేది మీరు? ప్రాపర్ ఎక్కడ మీది?
ఆడ నుంచి వచ్చిన ఇప్పుడు.
మీదికెళ్ళి పడ్డావా? కింద కింద పడితే మరి దెబ్బ తగలే?
ఆ, ఆ?
ఏమమ్మాయి దెబ్బ తగలే నీకు కింద పడితే?
అలా రాలే.
తగలే, దెబ్బ తగలే.
అరే
ఎందుకు తగులుతుంది?
ఇదేదో మంచిగా తీ బాబా.
పర్లేదు, సంతోషం
ఇది
రెండు చేతులు తీయండి ఒకసారి.
ఉంది కదా. ఎవరైనా తీస్తారా? నేను తీయాలా?
తీయండి ఒకసారి, తీసి మళ్ళీ పెట్టండి.
మీరే తీయాలి సార్, మా వల్ల కాదు.
చూడండి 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 ప్లీజ్.
చూడండి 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 గైస్.
ఒక్క చేత ఒక చేత రెండు చేతులు తీయాలా?
రెండు.
రెండు.
నేను తిన్నా.
వావ్, మీరు తీయగలుగుతారా?
అర్థమైంది, అర్థమైంది.
అర్థమైతే నువ్వే తీ.
సరే తీయండి.
నేను ఎందుకంటా ఒక్క గుద్దు గుద్దుతా ప్రేమతోని.
ఒక్క గుడ్డు గుర్తు తీయకపోతే
కోపంతో గుద్దితే నువ్వు పది గుద్దులు గుద్దుతావు నాకు తెలుసు కదా. ప్రేమతోని గుద్దితే ఒక్కటి కాదు రెండైనా గుద్దచ్చు.
ఒకటే గుర్తు.
ఏమ ఏమన్నాడు అన్న. అది ప్రేమ అంటే అంత పవర్ఫుల్ ఉంటుంది. ప్రేమలో ప్రేమలో ఉన్నంత పవర్ కోపంలో ఉండదు.
మీరు గింజి వాసన పడాలి.
వెరీ గుడ్, ప్రయత్నం చేస్తుండ అన్న. ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజు.
అబ్బో, హైదరాబాద్ రాజువా సికింద్రాబాద్ వరదరాజు?
వరదరాజు.
మొత్తానికి రాజు అన్నట్టు. సికింద్రాబాద్ రాజువా హైదరాబాద్ రాజువా?
బల్లరాజు బల్లరాజు.
రెండింటికా?
ఏదో
వస్తలేవా?
అది అవ్వదేమో అది.
మర్చిపోయినావులే, మర్చిపోయినావు, నేను చూపిస్తాను.
ఒకసారి మళ్ళీ చూపిస్తారండి.
ఇదిగో చూడు, మళ్ళీ చూడు, జ్ఞాపకం పెట్టుకో. ఇదిగో చూడండి, పట్టుకోండి. ఒక చేతి తీయాలా? ఇట్లా పట్టుకో, ఇక్కడ పట్టుకో, పట్టుకో, అట్లాగే పట్టుకో. ఇదిగో చూడండి, ఒక చేత తీస్తున్నాను.
వావ్,
ఏం చూస్తావు తీ నువ్వే.
అర్థమైందంటే ఉంటది కానీ
మనం తీయలేం.
అది అర్థమైనట్టు అనిపిస్తుంది కానీ కన్ఫ్యూజ్ అవుతుంటుంటారు మీరు, కన్ఫ్యూజ్ కాకూడదు.
అవుద్దా సార్? ఇప్పుడు అది వస్తా
నువ్వు పెద్ద పెద్ద తిప్పేస్తున్నావు, నాకు కనిపించిన ఇంకా కన్ఫ్యూజన్ చేస్తున్నావు దాన్ని.
చే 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 మీ ముందే పెట్టాను కదా
మీరు కదండి మన
మీరే సారీ.
ఆయన, నా కన్ఫ్యూజ్ కావద్దన్న, నిదానంగా తీయండి.
ఫస్ట్ ఎలా పెట్టాడో దాన్ని పెడితే ఇట్లేదు, నువ్వు దాన్ని కదిపేహావు.
ఎలా పెట్టాడో అలాగే తీయమంటావా?
మీరు ఎలా కతే
పెట్టడమే వచ్చు కానీ తీయడం రాదు, అందులోనే ఉండిపోతుంది.
మళ్ళీ
అందులోనే పెడితే ఇబ్బంది కదా, తీయాలి.
మ్యాజిక్ షో
గందరగోళం చేసేదాన్ని
గందరగోళం ఏం లేదు, మళ్ళీ తీస్తా.
ఆయన నువ్వు కాదు.
ఆయన తింపుకుంటాడు ఎటువంటి అదే తీయడానికి ప్రయత్నం చేస్తాడు.
అన్నా ఒకసారి తాతగారు తీసిన తర్వాత నువ్వు
ఒకసారి మళ్ళీ మెయింటైన్ చేయండి ఇద్దరు కలిసి. వచ్చేయండి.
అంతే అదే కానీ ఎలాగో
వచ్చినట్టే ఉంటుంది రాదు.
మ్యాజిక్ షో గాయస్, ఇది రాదు. తాతగారికి అయితే బాగా వస్తుంది, వేరే వాళ్ళకి రావట్లేదు.
మళ్ళీ చూపిస్తా.
ఒకసారి పెట్టండి,
ఒకసారి తాతయ్య గారు తీస్తారు చూడండి. మ్యాజిక్ షో.
ఒక్క చేతి తీయాలా రెండు చేతులు తీయాలా?
ఈ బుర్రకు బాగా పని ఉంది. రెండు సార్లు ఒక చేతి, ఆ రెండు చేతులతో తీయండి ఒకసారి చెప్తా.
రెండు చేతులతో,
వావ్,
రైట్, రెండు చేతులతో.
రైట్ వచ్చేసింది.
సరే తీ. టెక్నికల్.
ఇదిగో గుర్తు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎవరు తీస్తారు? మళ్ళీ చూపిస్తా చూడండి, మళ్ళీ చూపిస్తా, వన్ మినిట్.
నేను తీయ.
ఓకే, గుర్తు పెట్టుకోవాలి, తీయండి.
ఆయన తీస్తారు మరి, ఆయన వస్తుంది.
నా ఇది ఇది దీన్ని ఎట్లా లేపు.
ఎలా
మర్చిపోయాము మళ్ళీ. ఏం పని చేస్తారు మీరు?
కార్పెంటర్ అండి నేను కూడా లాక్ లైవ్ చేస్తుంటాను.
అమ్మో, కార్, కారుకు పెయింట్ చేస్తావా?
అందుకే దాన్ని ట్రై చేస్తున్నారు మీరు.